నమస్తే అండి, నేను గోపిశంకర్, సురక్షా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడును. మేము గత ఆరు సంవత్సరాలుగా అబ్దుల్లాపూర్మెట్ మండల పరిధిలోను, అలానే రంగారెడ్డి జిల్లా పరిధిలోను, తెలంగాణ అన్ని జిల్లాల్లోనూ సురక్షా సేవా సంఘం ఆధ్వర్యంలో అనేక రకాలైనటువంటి సేవలు మేము చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా మేము ప్రముఖంగా వైద్య సేవలు అనే విభాగానికి మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. సాధారణంగా ఈ వైద్య సేవలు అనేవి పల్లెటూళ్ళలో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఈ పేద ప్రజలు సమీప గ్రామాలకు వెళ్ళి, పట్టణాలకు వెళ్ళి, అలానే సిటీల్లో హాస్పిటల్లో వైద్య సహాయం తీసుకోవాలి అనుకుంటే అది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అలానే సమయం కూడా వృధా అవుతూ ఉంది. చిన్న జబ్బుకు వెళ్ళినా సరే వాళ్ళు అనేక రకాల టెస్టులు రాసి ఆ టెస్టుల్లో డబ్బు వృధా, పైగా చాలామంది నయం కాకపోవడం, ఈ రాకపోకలు ఎందు శ్రమ ఉండి ఆ శ్రమకి వాళ్ళు ఇష్టం లేక ఇంటి దగ్గరే ఉండి ఆ మెడిసిన్ సరిగ్గా వాడక ఆ వ్యాధులు ముదిరి ప్రాణాపాయం వరకు తీసుకోవడం తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకునేదంటే ప్రజల వద్దకే ఎవరైతే పేద ప్రజలు వైద్యం నిజంగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మేము సహాయం చేయడానికి మన సురక్షా సేవా సంఘం ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాలుగా కార్యక్రమాలు చేస్తున్నాం. మా కార్యక్రమాలకి హ్యాండ్ ఆఫ్ హోప్ అనే ఆశ్రయం అనే పెద్ద ఆర్గనైజేషన్ మాకు తోడ్పాటును అందిస్తూ ఈ ఆరు సంవత్సరాలుగా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. హ్యాండ్ ఆఫ్ హోప్ ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాలనీలో ఉన్నటువంటి చాలా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి చిన్న size hospital, mobile hospital colony వద్దకే తీసుకొచ్చి అన్ని రకాల డాక్టర్లు, జనరల్ ఫిజిషియన్, కంటికి సంబంధించిన డాక్టర్లు, పంటికి సంబంధించిన డాక్టర్లు, ఎక్స్రే, ఈసీజీ, రక్త పరీక్షలు అన్నీ చేస్తారు. ఒక హాస్పిటల్లో ఎలాంటి వాతావరణం ఉంటుందో అలాంటి వాతావరణం క్రియేట్ చేసి ఆ వాతావరణంలో వాళ్ళకి అన్ని విధాలైనటువంటి పరీక్షలు జరిపి పరీక్షల అనంతరం వాళ్ళకి ఏ మందులు అవసరం ఆ మందులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కళ్ళద్దాలు అవసరమైతే ఇమ్మీడియట్గా కళ్ళద్దాలు కూడా ఒక గంట వ్యవధిలో వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఎవరికైనా సరే కంటి చూపు ప్రాబ్లం ఉండి క్యాటరాక్ట్ ఉన్నట్లయితే వాళ్ళకి ఆపరేషన్కి రిఫర్ చేసి ఉచితంగా ఆపరేషన్ కూడా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఈ ఆరేండ్లలో ఈ కాలనీలో ఏడు సార్లు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం అనేక పర్యాయాలు చేయడం జరిగింది. మరి మేము మా సురక్షా సేవా సంఘం తెలంగాణ తరఫున హ్యాండ్ ఆఫ్ హోప్ ఆర్గనైజేషన్కి, ఇక్కడ కోఆర్డినేటర్ జయరాజ్ అన్న గారికి, కెనడీ అన్న గారికి, ప్రతి ఒక్కరు కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మీరు చూసినట్లయితే అన్ని విభాగాలకు చెందినటువంటి డాక్టర్లు ఉన్నారు. ఇక్కడ జనరల్ ఫిజిషియన్ అక్కడ నడుస్తూ ఉంది, అక్కడ డెంటల్ నడుస్తూ ఉంది, ఆ పక్కన ఇక్కడ కంటికి సంబంధించినటువంటి పరీక్షలు నడుస్తూ ఉన్నాయి. ఆ ప మాకు అందుబాటులో ఫార్మసీ కూడా ఇక్కడికే తీసుకురావడం జరిగింది. ఎవరైనా కాలనీ ప్రజలు వచ్చి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాక వాళ్ళకి బీపీ చెకప్ చేసి, బీపీ చెకప్ అయిపోయిన తర్వాతనే వాళ్ళకి జనరల్ ఫిజిషియన్ దగ్గర తీసుకెళ్ళి జనరల్ ఫిజిషియన్ ఎక్కడికి రిఫర్ చేస్తారు, కంటికి, పన్నుకి, హార్ట్కు సంబంధించి రిఫర్ చేస్తే ఆయా విభాగాల స్పెషలైజేషన్ డాక్టర్ దగ్గరికి మేము పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఈ కాలనీ ప్రజలే కాకుండా తెలంగాణలో అన్ని జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ ఎక్కడ జరిగినా పేద ప్రజలు ఈ శిబిరాలను వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా సురక్షా సేవా సంఘం తెలంగాణ మేము వైద్యానికి ప్రాధాన్యత ఇస్తూ దీంతో పాటుగా అనేక రకమైనటువంటి విభాగాల్లో మేము పనిచేస్తూ ఉన్నాం. నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పన, అలానే ఎవరైతే పేద ప్రజలు పెళ్లి చేసుకుంటున్నారో, పేద యువతి ఆ ఇంట్లో వాళ్ళ మమ్మీ డాడీ కానీ వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారంటే ఆ ఇంట్లో అమ్మాయి వివాహం చేసుకుంటూ ఉంటే అలాంటి వాళ్ళు మేము గుర్తించి ఉచితంగా పుస్తమెట్టలు కూడా మేము ఇస్తూ ఉంటాం. వాళ్ళ వివాహానికి ఖర్చులు ఏవైతే కావాలంటే ఖర్చులు ఏర్పాటు చేస్తూ ఉంటాం. చాలామంది చనిపోతూ ఉంటారు ఆయా కారణాల వల్ల. అలా చనిపోయేటప్పుడు ఎవరు దహన సంస్కారాలు చేయడానికి కూడా ముందుకు రారు. అలాంటి పరిస్థితుల్లో మేము ముందుండి వాళ్ళ దహన సంస్కారాలు చేస్తూ ఉంటాం. అలానే కోవిడ్ టైంలో అనేక మంది పేద ప్రజలు మేము సహాయం చేసాం. హ్యాండ్ అప్ ఆఫ్ ఆర్గనైజేషన్ వారు పాజిటివ్గా వచ్చిన వాళ్ళందరినీ క్వారంటైన్లో ఉంచి వాళ్ళకి నెగిటివ్ వచ్చేదాకా ఫుడ్, వాళ్ళకి రేషన్, మెడిసిన్ అంతా అందించి ఎన్నో విధాలుగా సహాయం చేశారు. ఈ విధంగా సురక్షా సేవా సంఘం, హ్యాండ్ అప్ ఆర్గనైజేషన్ కలిపి మేము తెలంగాణ మొత్తం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఏదైతే సహకారంతో మేము ముందుకు వెళ్తున్నామో ఇలా కంటిన్యూ అవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఏదైతే జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి స్పందన చాలా బాగా వచ్చింది. సుమారుగా ఇప్పటికే వంద మంది పైన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకా మూడు గంటల వరకు క్యాంప్ నడుస్తుంది కాబట్టి ఐదు వందల మందికి దాటొచ్చు. ఎంతమంది వచ్చినా వాళ్ళకి అన్ని రకాల వైద్య సేవలు ఏర్పాటు చేసి వాళ్ళకి సరిపడా మెడిసిన్ ఇచ్చి సరిపడా కంటి అద్దాలు ఇచ్చి ఇక్కడ నుంచి పంపించడమే యొక్క ధ్యేయం. సామాజిక బాధ్యత కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా మా యొక్క సురక్షా సేవా సంఘంతో మీరు కలిసి నడవాలని చెప్పి ఈ యొక్క ఈ శిబిరం సాక్షిగా మీకు తెలియజేస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.